ఈ సౌందర్య లహరిలోని యాభై ఎనిమిదవ శ్లోకం పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే సర్వకార్యసిద్ధి, రాజవశ్యకరం, అంతటి రాజైనా కూడా వశమవుతాడు. అలాగే సర్వరోగ నివారణ, ఎలాంటి రోగమైనా కూడా తగ్గిపోతుంది.
సౌందర్య లహరి యాభై ఎనిమిదవ శ్లోకం. అరాలం తే పాలీయుగల మగరాజన్యతనయే నకేశామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధాన దిషణాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని యాభై ఎనిమిదవ శ్లోకం యొక్క భావాన్ని శంకర్ల వారు ఎలా వర్ణించారో వివరిస్తూ ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల సర్వకార్యసిద్ధి, రాజవశ్యకరం, ఎంతటి రాజైనా సరే వశమవుతాడట. ఇది ముందు ముందుగా తెలుసుకుందాం. దీని యొక్క ఈ భావం, ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని, భావాన్ని పరిశీలిస్తే, ఓ తల్లి, నీ చెవి కమ్మల జంట మన్మధుని విల్లువలె ఉన్నవి, నీ కటాక్ష వీక్షణాలను ఉల్లంఘించిన బాణముల వలె ఉన్నాయి. మూక పంచదశలో దేవి కళ్ళను కవి ఇలా మూక కవి ఇలా వర్ణిస్తున్నాడు. క్రాంతేన మన్మథ మదేన విమోహ్య మాన స్వాంతేన చూత తరుమూల గతస్య పుంసః కాంతేన కంచి ధవలో కైలోచనస్య ప్రాంతేన మాం జనని కాంచీపురి విభూషే అని అంటున్నారు. దీని అర్థం ఏంటంటే మనోహరమైన మన్మథ బాణం చే పరమేశ్వరుని సమ్మోహన పరచడానికి సహకరించిన నీ లోచనములు నీ బిడ్డలనందరినీ దయతో వీక్షించుగాక, అలాగే రక్షించుగాక వారిని, అది భావం అన్నమాట. ఇక ఆదిశంకర్ల వారి యొక్క వర్ణనలో చూద్దాం ఆయన ఏమన్నాడు. అమ్మా పర్వతరాజపుత్రి, వంగి వంకరగా ఉన్న నీ కణతల తమ్మలు జంట చెరుకు వింటి వేల్పైన మన్మధుని విల్లు చాపము ధనస్సుతో పోల్చదగినట్లు బహు అందముగాను సోయగాలతోనూ విరాజిల్లుతున్నాయి. నీ కనుగుల యొక్క కటాక్ష ప్రసారము అడ్డముగా తిరిగి చెవి త్రోవను దాటి మెరుస్తూ బాణములు సంధింపబడినట్లుగా భ్రాంతిని కలగజేస్తున్నాయి. అనగా ఇక్కడ అమ్మ చూపులు ఇరుపు విరితూపులైన బాణములు అనగా శరములు అనడానికి సందేహం ఎందుకు అని కవి ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే వంగిన విల్లు లేదా ఎక్కుపెట్టిన విల్లు నుంచి బాణ పరంపర వర్షించడం సహజమే కదా. ఇక్కడ వర్షించేవి ఎటువంటి బాణాలు? కరుణా కటాక్షముల కరుణా కటాక్షములనే చూపుల బాణాలు. అవి కడగంటి నుంచి మొదలై చెవుల పర్యంతమే కాక చెవులను దాటిపోతూ ఉన్నాయి కదా.
దీని యొక్క విశేషం ఏంటంటే సాధారణంగా స్త్రీల కడతలు మరీ విలువంపుగా ఉంటాయి, మృదువుగా ఉంటాయి. వీటిని ఆచార్యుల వారు ఎక్కుపెట్టి ఉన్న మన్మధుని విల్లుతో పోల్చారు. ఎక్కుపెట్టిన విల్లు బాణములు వదలాలి కదా, అవి అమ్మవారి కరుణార్థ పూరితమైన శరములే తప్ప అన్యములు కావని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలా వర్ణించారు. దీనికి ఈ యంత్రాన్ని పూజించాలి. ఈ యంత్రాన్ని కుంకుమను చూర్ణంతో కుంకుమ చూర్ణంలో రాసి నలభై ఐదు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించిన అనంతరం ఆ ఈ శ్లోకమును సహస్ర సార్లు అంటే వెయ్యి సార్లు వెయ్యి పర్యాయాలు జపించాలి. ఈ పూజతో పాటు దేవీ కాత్యాయని పూజ కూడా సువాసన గల పువ్వులతో చేయాలి. చేసి ఆరాధించాలి అమ్మవారిని. పూజ చేసిన కుంకుమను తిలకంగా ధరించాలి. ఈ పూజా సమయంలో పూజావసరంలో నైవేద్యంగా ప్రతిరోజు తేనె నైవేద్యం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి తప్పకుండా. ఫలితం ఏంటంటే సకల రాజవశ్యత లభిస్తుంది. అంటే ఎంతటి రాజైనా సరే వశమవుతాడన్నమాట. సకల కార్యసిద్ధి కూడా జరుగుతుంది. ఏ కార్యమైనా విజయవంతమవుతుంది. సర్వరోగ నివారణి, ఎలాంటి రోగమైనా కూడా తగ్గిపోతుంది. కీర్తిదాయిని అయిన ఈ యంత్రం ఇది. కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి, వాటికి డయాగ్నోసిస్ చేయడానికి కుదరదు. ఏ రోగ ఏ ఎలాంటి వ్యాధి అని తెలియకుండానే బాధపడుతుంటాం. అలాంటి వ్యాధులన్నీ కూడా ఈ యంత్ర సాధన వల్ల, ఈ మంత్ర సాధన వల్ల అందరూ యంత్రాన్ని పూజించలేకపోయినా కనీసం ఈ మంత్రాన్ని అలాంటి ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్న వారు జపం చేసుకున్నా కూడా వారికి మంచి ఫలితం లభిస్తుంది. ఒక నలభై రోజుల పాటు తప్పకుండా భక్తి శ్రద్ధలతో పూజించండి. రాజవశ్యమునకు సంబంధించిన యంత్రమును మంత్రశాస్త్రంలో ఇచ్చారు. ఈ యంత్ర ఆ యంత్రమును భోజపత్రంపై గోరోచనంతో మళ్ళీ మొక్క కాడతో వ్రాసి భక్తిగా పూజించి అగ్నిలో ఆహుతి ఇవ్వాలి. ఆ భస్మాన్ని నీటిలో కలిసి త్రాగినచో తప్పక ఎంతటి గొప్పవాడైనా మహారాజైనా వశం అవుతాడు. శ్రీ అనే దేవతను కూడా విధి ప్రకారం ఆరాధించాలి. ఇదంతా గురుపదేశం ద్వారా చేయాలి. అలా చేయలేని వారంతా కూడా ఏలాంటి అనారోగ్య సమస్యలున్నా కూడా అత్యాశలకు పోకుండా నిజాయితీగా మనకుండే సమస్యకు పరిష్కారం రావాలంటే ఈ శ్లోకాన్ని జపం చేసుకున్నా సరిపోతుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహం తప్పకుండా రక్షించి కటాక్ష వీక్షణాలు కలిగి మీకుండే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.